తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి గుడి ఆలయంలో 5 రోజులు వరుస పూజా కార్యక్రమాలు జరగబోతున్నాయండి. మరి శ్రీ శ్రీ పరివార ప్రయోక్త శ్రీవల్లి దేవసేన సమిత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర నాగబంధ ధ్వజ శిఖర యంత్ర ప్రతిష్ఠ మహోత్సవములు జరుగుతున్నాయండి. 11వ తారీఖు 10వ నెల 2025 శనివారం నుండి 15వ తారీఖు 10వ నెల 2025 వరకు మరి ఈ 5 రోజులు నిత్యం పూజా కార్యక్రమంలో జరుగుతాయండి. మరి వేద పండితులు, ప్రముఖ నాగ మా పండితులు, కోనసీమ జిల్లా ఆలమూరు మండలం పెనుకేరు గ్రామ వస్తులు మరి వేద పండితులతో నిత్యము ఈ 5 రోజులు పూజలు జరుగుతాయండి. 11వ తారీఖు, 12వ తారీఖు, 13వ తారీఖు, 14వ తారీఖు, 15వ తారీఖు. మరి 15వ తారీఖుతో ముగింపు చివరి రోజు ఉంటుందండి. మరి భక్తులందరూ ఈ యొక్క 5 రోజులు పూజా కార్యక్రమంలో పాల్గొని సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి దైవ సంబంధమైన వంటి కార్యక్రమములను ఎవరైతే చూస్తుంటారో, వింటుంటారో వారందరికీ ఈ ప్రతిష్ట ఫలితం లభించును. కావున యవన్ మంది భక్తులు పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని తెలియజేయుచున్నాము. మరి భక్తులు వచ్చేటప్పుడు పాలు, పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు, బియ్యం, ధాన్యం, పెసలు, నల్ల నువ్వులు, నల్ల ఆవాలు, మినుగుల యథాశక్తిగా తీసుకుని వచ్చి యాగశాల వద్ద అందజేయవలెనండి. 15వ తారీఖు 10వ నెల 2025 బుధవారం ఉదయం 10:30కు మహా అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. మరి ఈ 5 రోజులు కూడా వేద పండితులతో మరి పూజా కార్యక్రమంలో వేద మంత్రాలతో జరగబోతున్నాయండి. ఇప్పటికే మరి మొదటి రోజు శనివారం ఈరోజు ప్రారంభమైంది. మన బూరుగుపూడి భక్తులు, మరి చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, భక్తులు అందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకోండి. మరి భక్తులందరూ పూజా కార్యక్రమానికి ఆహ్వానితులే. మరి ఈ పూజా కార్యక్రమానికి అనేకమైన భక్తులు తరలి వస్తున్నారు. మరి రాజకీయవేత్తలు, మరి గ్రామస్తులు అందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మీరు కూడా అందరూ ఈ సమాచారాన్ని మరొకరికి షేర్ చేసి తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో అద్భుతంగా మరి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. పూజా కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి.